అందరికీ నమస్తే. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడంటే, హిందువుల జనాభా తగ్గుతుంది, హిందువులు ఖచ్చితంగా ముగ్గురి కన్నా ఎక్కువనే పిల్లల్ని కనాలని ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. హిందువుల జనాభా తగ్గడానికి ఇంకో కారణం ఏంటని చెప్తే, హిందూ పార్టీగా చెప్పుకుంటున్న bjp నాయకులు కూడా చాలా వరకు కొంతమంది పెళ్లిళ్ళు చేసుకోలేదు. నరేంద్ర మోడీ అసంటి వ్యక్తే పెళ్లి చేసుకొని ఆ భార్యకు దూరంగా ఉండి ఇప్పుడు అతనికి ఒక్కరు కూడా పిల్లలు లేరు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, యోగి ఆదిత్యనాథ్ కూడా పెళ్లి కాలేదు, పిల్లలు కాలేదు. అదేవిధంగా చూడండి, హిందూ సమాజంలో ఉన్న చాలామంది సాధువులు కానీ కొంతమంది నాయకులు కానీ పెళ్లిళ్ళు చేసుకోలేరు. మీరు ఎక్కడ కూడా ఏ దేశంలో కూడా ఈ విధంగా కనిపించరు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చూడండి, ట్రంప్కు రెండు పెళ్ళిళ్ళు అయినాయి. మీరు ఏ దేశ అధ్యక్షుడికైనా ఎవరికైనా చూసుకుంటే పిల్లలు పుట్టినరు, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, అసలు వాళ్ళు సంతోషంగానే ఉన్నారు. ఎందుకు పిల్లలు పుడితే ఫ్యామిలీ ఉంటే ఆ ఫ్రెషర్తోని ఏమన్నా పరిపాలనకు చేత కాదని చెప్తే అదేం కాదు. అంత గొప్ప దేశమైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా పెళ్లి చేసుకున్నాడు, అతను కూడా పిల్లలు ఉన్నారు. అదేవిధంగా సౌదీ అరేబియా రాజుకు కూడా రెండు పెళ్లిళ్ళు అయినాయి, పిల్లలు కన్నారు. ఎక్కడ కూడా హిందూ సమాజంలో చాలా వరకు ఇదొకటి ఒక స్టైల్గా అనుకుంటుంటారో ఏందో కానీ చాలా వరకు పెళ్ళిళ్ళు చేసుకోకుంటే ఆ ఒక పని మీద ఒక మంచి ఫోకస్ ఉంటుంది. అది ఆ విధమైన ఒక మూఢనమ్మకం, అదొక మూఢనమ్మకం. ఎందుకని చెప్తే bjp నాయకులు ఈ విధంగా ఉన్నారు, అదేవిధంగా సాధువులలో ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా ఉన్నారు. పెళ్ళిళ్ళకు దూరమై దేవునికి సేవ చేయడం ఏందో ఇప్పటి వరకు అర్థమైతలేదు. మీరు క్రిస్టియన్లలో చూడండి, ముస్లింలలో చూడండి, వాళ్ళు ముస్లింలలో ఉన్న ముల్లాలు, అదేవిధంగా క్రిస్టియన్లో ఉన్న చర్చి పాస్టర్లు వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పా పిల్లల్ని కంటారు, వాళ్ళు దేవునికి సేవ చేసుకుంటారు. కానీ హిందూ హిందుత్వం దగ్గరికి వచ్చే వరకు ఆ విధంగా ఉండరు. హిందుత్వంలో ఉన్న స్వామీజీలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాళ్ళకు పెళ్ళిళ్ళు ఉండవు, పిల్లలు ఉండవు. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇంకొంతమంది హిందూ సమాజం వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరు, పిల్ల పెళ్ళిళ్ళు చేసుకోరు, పిల్లలు ఉండవు. ఈ విధంగా హిందూ సమాజము ఖచ్చితంగా జనాభా తగ్గుతుంది. మీరు ఇతర దేశాల అధ్యక్షులు పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కానీ వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. కానీ మన దేశంలో ఉన్న రాజకీయ నాయకులు, ముఖ్యంగా bjp నాయకులు ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటలేరు, ఎందుకు పిల్లల్ని కంటలేరు అర్థమైతలేదు. ఒక నాయకుడు గొప్ప నాయకుడు ఉంటే అతన్ని ఆదర్శంగా తీసుకుంటారు. చాలా వరకు ఇప్పుడు ఏమైందంటే అదొక ఫ్యాషన్ ఏమో కానీ పెళ్ళిళ్ళు చేసుకుంటలేరు, పిల్లల్ని కంటలేరు. అసలు ఖచ్చితంగా హిందూ జనాభా తగ్గుతుంది. అసలు ఆఫ్ఘనిస్తాన్లో, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో ఇప్పుడు హిందూ జనాభా తగ్గిందంటే కొంతవరకు వీళ్ళు కూడా కారణం. హిందూ సమాజంలో ఉన్న గొప్ప గొప్ప నాయకులు వీళ్ళు కూడా కారణం. ఎందుకని చెప్తే మీరు ఒక కొంతమంది పంతులు చూడండి, కొంతమంది స్వామీజీ చూడండి, వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరు. ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకో చేసుకుంటే ఆ దేవునికి ఆ ఒక ఆరాధన చేయడము కాదా అసలు? దేవుళ్ళు అసంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లల్ని కన్నారు. ఇప్పుడు వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా మందికి మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్తే మీ ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ మీరు మారండి. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ అతనికి మధ్య వయసే, ఇప్పుడు పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ పరిపాలించవచ్చు. ఎందుకంటే పరిపాలించకుండా ఎవరన్నా అడ్డుకుంటారా? పెళ్ళి ఏమన్నా తప్ప ఏమన్నా?
ఎంతోమంది స్వామీజీలు కూడా ఈ విధంగానే అయ్యింది. అసలు మీరు హిందూ జనాభా తగ్గడానికి ఫిఫ్టీ పర్సెంట్ ఈ కారణం కూడా ఉంది. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటుండ్రు మిగతా వాళ్ళు కూడా, హిందూ సమాజంలో మిగతా వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటలేరు. ముందు మీరు మారండి. ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా చూడండి, చిన్న వయసులో పెళ్ళయింది అన్నారు, వదిలేసిండు. మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుని ఉండే ఏమైనా తప్ప తప్పు ఉంటుందా? పిల్లల్ని కనేది ఉండే. మీరు పవన్ కళ్యాణ్ని ఖచ్చితంగా, పవన్ కళ్యాణ్ నిజంగా హిందూ హిందూ యోధుడు. ఎందుకని చెప్తే అతడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఒక చట్ట ప్రకారంగా విడాకులు తీసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు. ఇప్పుడు అది తప్పు కాదు. ఆ విధంగా ఖచ్చితంగా నాయకులు కూడా పిల్లల్ని కంటే ఒక మిగతా వాళ్ళకు కూడా, సమాజంలో ఉన్న వాళ్ళకు కూడా ఒక ఆదర్శంగా ఉండి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పిల్లల్ని కంటారు. కానీ మీరే పెళ్ళిళ్ళు లేవు, పెరాటాలు లేవు అన్నట్లు మీరు సమాజ సేవ గురించి, సమాజ సేవ పెళ్ళిళ్ళు చేసుకుంటే చేసుకో, సమాజ సేవ చేయరా, పరిపాలన చేయరా? ఇతర దేశాలలో లేని ఆచారాలు మన దేశంలో ఎందుకు? ఇతర దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు ఖచ్చితంగా పెళ్ళిళ్ళు చేసుకుంటారు, మంచి పిల్లలతో ఉన్నారు, పరిపాలన చేసుకుంటున్నారు. ఆ విధంగా చేయాలి. కానీ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు ఖచ్చితంగా. ముందు మీరు మారండి. మీరు మారితేనే అందరూ కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్న వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పిల్లల్ని కంటారు, తర్వాత హిందూ జనాభా కూడా పెరుగుతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కనుక ఈ విధంగానే ఉంటే ఇంకో పది శాతం ముస్లిం జనాభా పెరిగితే ఖచ్చితంగా మన దేశంలో కూడా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరిగిన పరిస్థితులే జరుగుతాయి ఖచ్చితంగా. ఇంకా ఒక పది శాతం పది శాతం పెరిగితే ఇంకా ఘోరాలు జరుగుతాయి. ఎందుకని చెప్తే ఇప్పటి నుంచి అయినా మీరులో కూడా కొంతవరకు మార్పు తెచ్చుకోండి నాయకులారా, bjp నాయకులారా, సాధువు సంతులలో ఉన్న వాళ్ళారా, పెళ్ళిళ్ళు చేసుకొని మంచి పిల్లల్ని కనండి, దేవునికి పూజలు చేసుకోండి. కానీ మీరు ఏది చేసుకోకుండా మేము దేవునికే అంకితం అయిపోతామంటే అది మొత్తం తప్పు. దేవుళ్ళ అసుంటిది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, సుఖంగా ఉన్నారు. మీరు కూడా ఒక మంచి ఆ దేవుళ్ళలాగా కాకుండా మీరు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పు ఎక్కడ కాదు. అసలు తప్పు అని చెప్తే అసలు సృష్టే ఉండదు. ఇప్పటికైనా కొంచెం మీరన్నా మారండి.